వచ్చింది వాన?
అక్కడి నుంచి మీ దగ్గర నుంచి వచ్చింది, అట్లేదు
కానూరు వైపు లేదా?
నుంచి అటు వచ్చింది.
ఎట్నుంచి?
నేను బయలుదేరినప్పుడు ఏం లేదు, ఫోన్ చేసినప్పుడు కూడా అప్పుడే స్టార్ట్ అయింది.
గుండు తప్ప ఏం కనిపించట్లేదే. ఎంత అయింది?
గుండె ఉంది మరి, గుండె ఉండదు, గుండె కూడా
తొమ్మిది అయిపోయింది. నేను ఏడున్నర అయింది వచ్చేసరికి.
ఏమైంది తొమ్మిది అవుతుంటే
ఇప్పుడు తొమ్మిది అయింది. ఎటువైపు ఉంది? అమ్మకు తుండివ్వండి. మనకు తుండి డాడీకి.
ఏమంటారు?
తడిసిపోయాడు ఇవ్వు. అది వచ్చేసింది చూడు. ఎక్కడ? కానూరు దగ్గర లేదా?
అప్పుడు లేదు, తర్వాత మీరు ఫోన్ చేసి అక్కడ ఒక్క రెండు నిమిషమే
ఏది మనోజ్ ఫోన్ చేయ. ఇక్కడ వాన పెద్ద వాన పడుతుందండి. పడిందే డాడీకి ఒకసారి ఫోన్ చేయనంటే చేశాడు.
ఇక్కడ పడింది. అక్కడ తొమ్మిది ఆరు ఆరు మూడు
ఏంటి మాయి?
నువ్వు తినవు కదరా కూర.
వీడియో కోసం అడుగుతున్నా, లేకపోతే నాకు అనవసరం ఇది.
మా అమ్మ ఈ తెచ్చిందిరా, తేవద్దని చెప్పాలి పద్దాక.
పాత ఇంట్లో ఉన్నాయని చూడడం లేదే.
ఇట్లాంటి వేస్టులు తినకూడదు.
ఉమ్.
ఇవి మెడకాయలు. నువ్వైతే బుసబుసలాడే చికెన్ తింటావు, బుతబుతలాడే చికెన్ అయితే తింటావు. ఈ ఎందుకు
అది కూడా మానేస్తాలే, అది కూడా మానేస్తా.
మానేసే.
అయినా నేను మొన్న మీరు ఇచ్చినట్టున్నారు కదా భాస్కర్ దగ్గర వడికేది నేను
బుతబుతలాడేదో తినకూడదు. పారం కోడి, నాటుకోడి తినాలి.
ఉమ్, సరే.
ఫ్యాన్ ఉన్నది కొనుక్కొచ్చాను.
ఆ బుతబుతలాడేది అసలు అసలు మాటికి అది. ఇగో ఈ తెస్తుంది రెండు మూడు సార్లు నుంచి.
ఫ్యాన్ కొనుక్కొచ్చాను చూడు.
ఉమ్,
ఈ తినకూడదు పద్దాక. అంటే ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చేమోలే కానీ పద్దాక తినకూడదు.
అదేలే.
ఇవి
ఉమ్,
చెప్పే తేవద్దని. ఈ కొంచెం డాడీ ఫ్రై చేసుకుంటాడంట. పొద్దున బాగా కట్టావంటగా బాక్సు.
సరే మరి ఉంటా తాత.
ఆ,
పొద్దున బాగా కట్టావంటగా బాక్సు.
ఆ,
కట్టా కట్టా
చట్నీ వేయకుండా కట్టావంటగా,
కట్టేశాగా,
ఆ, అవునులే.
అందుకని బాగా కట్టావన్నది.
అందుకని నేను కట్టాను.
ఆ.
అందుకనే అంటుంది నేను కూడా.
రేపటి నుంచి షాము గోడుతో కట్టించుకోండి.
ఎవ్వు ఎవ్వుడు కట్టినా మీరే కట్టాలి. పెద్దోడు కట్టినా చిన్నోడు కట్టినా మీరే కట్టాలి.
ఉమ్, సరే, షాముది డ్యూటీ.
శ్యాముదో డ్యూటీ, మనోజ్దో డ్యూటీ తెలిసిపోద్ది రేపు.
ఆ,
అప్పుడు ఉంటుంది
మళ్ళీ నన్ను వచ్చి అడిగితే మళ్ళీ మరి బాగోదు మరి.
అప్పుడు ఉంటుందిగా, మామూలుగా ఉండదు. ఇగో చూడు ఎంత వేస్ట్ పోయింది
ఉమ్, చెయ్యి నాకు చూపి మాకు.
ఆ?
ఇది. ఇగో మెడకాయలు కూడా తినకూడదు.
ఇప్పుడు ఏంటి?
తినాలా
అంటే మళ్ళీ నేను వండితే ఉప్పులు కారాలు ఎక్కువ వేస్తానని.
నువ్వే వేసేదే మీ అమ్మ. మళ్ళీ మళ్ళీ నువ్వు వంకలో పెట్టి వంట తప్పించుకోవడానికి బాగా నాటకాలు ఎక్కువ వేస్తున్నావు వద్దున.
నేనా వంట చేయట్లేదంటావా?
నువ్వే తప్పించుకోవడానికి చూస్తున్నావు ఎంతసేపు.
తప్పించుకోవడం కాదండి, చేస్తున్నానండి వంట. నువ్వు నన్ను గుర్తించట్లా
అమ్మో
కాదా? నీరసం తగ్గినట్టుంది, నన్ను తిట్టడానికి ఒప్పుకోతుంది. పొద్దున్న చూడాలి
ఏమన్నా కొత్తల వాళ్ళ
తెలుసు, అందుకే నిన్ను లేపలా. పొద్దులేదండి, తొమ్మిది అయింది, తొమ్మిదిన్నర అవుతుంది, అందుకనే అప్పుడు లేపింది. పొద్దున పాపం నడవలేక నడుస్తున్నావుగా.
ఎవరు అర్థం చేసుకుంటున్నారు?
ఏం
ఎవరు పనులు ఆపుకుంటారు?
ఏం అర్థం చేసుకోవాలి నిన్ను?
బాగాలేదులే కానీ పడుకొని నేను వెళ్తానంటావా? వెళ్ళవు. తీరా బండి అంటావా ఇక ఆ టయానికి.
నిన్ను అందుకనే నేను ఆరున్నరకు లేపలే నిన్ను, తొమ్మిది తొమ్మిదిన్నరకు లేపే నేను.
అయినా అందుకే మనిషి బాగలేదనిగా పడుకున్నది. తొమ్మిది పదింటికైనా బాగలేదనిగా పడుకున్నది.
అవును, అందుకనే లేపలేదు అంటున్నా నేను.
రేపు ఆదివారం బండి ఎక్కుతాను కదా.
ఏది పెద్ద బండా?
నీ ఇష్టం, పెద్దది కాదు పెద్దది, చిన్నది కాదు చిన్నది.
అంటే ఇప్పుడు నన్ను ఆటోకి వెళ్ళమంటే వెళ్తానులేండి, నీకంత
ఎందుకు అదేదో బండి వేసుకెళ్ళి నేర్చుకుంటావు కదా.
వద్దులే, టీవీఎస్ ఎక్సెల్ కొనుక్కుంటా నేను.
అదైనా బండే కదా, ఏదైనా నేర్చుకుంటేనే వచ్చేది.
నాకు సైకిల్ వచ్చుగా.
పెద్ద సైకిల్ ఉంది తేనా.